RRB N T P C రెండు వేల ఇరవై ఐదు రైల్వేలో ఎనిమిది వేల యాభై గ్రాడ్యుయేట్ మరియు అండర్ గ్రాడ్యుయేట్ పోస్టులు. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్ ఆర్ఆర్బీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన భారీ స్థాయి ఉద్యోగ నోటిఫికేషన్ను విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ ప్రకారం నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీస్ ఎన్టీపీసీలో మొత్తం ఎనిమిది వేల యాభై పోస్టులను భర్తీ చేయనున్నారు. వీటిలో గ్రాడ్యుయేట్ స్థాయిలో ఐదు వేల పోస్టులు, అండర్ గ్రాడ్యుయేట్ స్థాయిలో మూడు వేల యాభై పోస్టులు ఉన్నాయి. ఈ నియామకాలకు సంబంధించిన సెంట్రలైజ్డ్ ఎంప్లాయ్మెంట్ Noptification సిఈఎన్ రెండు వేల ఇరవై ఐదును అధికారికంగా ప్రకటించారు. దరఖాస్తు తేదీలు: గ్రాడ్యుయేట్ పోస్టులకు అక్టోబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఆన్లైన్ దరఖాస్తులు ప్రారంభమవుతాయి. అండర్ గ్రాడ్యుయేట్ పోస్టులకు అక్టోబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుంచి దరఖాస్తులు అందుబాటులోకి వస్తాయి. గ్రాడ్యుయేట్ పోస్టుల చివరి తేదీ నవంబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు, అండర్ గ్రాడ్యుయేట్ పోస్టుల చివరి తేదీ నవంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదుగా నిర్ణయించారు. పోస్టుల వివరాలు: గ్రాడ్యుయేట్ స్థాయిలో Goods Rail Manager, Junior Accounts Assistant cum Typist, Station Master, Senior Clerk cum Typist, Chief Commercial cum Ticket Supervisor, Traffic Assistant పోస్టులు ఉన్నాయి. అండర్ గ్రాడ్యుయేట్ స్థాయిలో Commercial cum Ticket Clerk, Accounts Clerk cum Typist, Junior Clerk cum Typist, రైళ్లు క్లర్క్ వంటి ఖాళీలు ఉన్నాయి. అర్హతలు: గ్రాడ్యుయేట్ పోస్టులకు డిగ్రీ ఉత్తీర్ణత, అండర్ గ్రాడ్యుయేట్ పోస్టులకు ఇంటర్మీడియట్ టెన్ ప్లస్ టూ ఉత్తీర్ణత ఉండాలి. వయోపరిమితి: అండర్ గ్రాడ్యుయేట్ పోస్టులకు పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల మధ్య, గ్రాడ్యుయేట్ పోస్టులకు పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరాల మధ్య ఉండాలి. ఆర్ఆర్బీ జోన్లు: అహ్మదాబాద్, అజ్మేర్, బెంగళూరు, భూపాల్, భువనేశ్వర్, బిలాస్పూర్, చండీగఢ్, చెన్నై, గౌహటి, గోరఖ్పూర్, జమ్మూ మరియు శ్రీనగర్, కోల్కతా, మాల్డా, ముంబై, ముజఫర్పూర్, పట్నా, ప్రయాగ్రాజ్, రాంచీ, సికింద్రాబాద్, సిలిగురి, తిరువనంతపురం వంటి ప్రాంతీయ బోర్డుల ద్వారా ఈ నియామకాలు జరుగుతాయి. గమనిక: జోన్లు, విభాగాల వారీగా ఖాళీల సంఖ్య, వేతన శ్రేణులు, పరీక్ష విధానం తదితర పూర్తి వివరాలు అధికారిక వెబ్సైట్లో త్వరలో విడుదల చేయనున్నారు. అభ్యర్థులు నోటిఫికేషన్ను జాగ్రత్తగా చదివి దరఖాస్తు చేయ.